నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఈరోజు పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరిప్రకాష్ రెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం మండల కాంగ్రెస్ పార్టీ సమన్వయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో కటాక్షపూర్ హౌస్ హుజూర్ నీరుకుల్ల పెంచికలపేట గ్రామాల్లో గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేసినటువంటి అభివృద్ధి పనుల గురించి కావాల్సిన పనుల గురించి మరియు ఎస్సీ వర్గీకరణ బీసీ కులగణన చేసినందుకు ఆ గ్రామ ప్రజలు ప్రజాపాలన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మండల అధ్యక్షులు కమలారం రమేష్, ఏఎంసీ చైర్మన్ బీరం సునంద సుధాకర్ రెడ్డి గారు, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ పరికిరాల వాసు, మండల సమన్వయ కమిటీ సభ్యులు పర్వతగిరి రాజు, మాజీ సర్పంచ్ కంచె రవికుమార్, మాజీ సర్పంచ్ అంబటి రాజస్వామి, బోరిగం స్వామి, ఎన్నుకథల రవీందర్, రేవూరి జయపాల్ రెడ్డి, ముద్దం సాంబయ్య, ఎండి గఫూర్, మార్క్ రజనీకర్, ఉడత మహేందర్, హర్షం వరుణ్ గాంధీ, ఏరుకొండ రవీందర్ గౌడ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ అధ్యక్షులు ఈ కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. గఫూర్ అధ్యక్షుడు, అధిక మండల అధికార ప్రతినిధి గఫూర్ గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎవరైనా కూడా ఈ సమావేశాల్లో ఒక్కొక్క ఎజెండా మీద ఒక ఎజెండా మాట్లాడినప్పుడు ఆ అంశం మీద మీకు ఏమైనా సమస్యలు ఉన్నా వాటిని జనాలకు ఏ విధంగా తీసుకెళ్లాలన్న అంశాలు మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా ఈ సందర్భంగా మనందరం విస్తృతంగా దాని మీద చర్చ జరుపుకొని ఆ విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సి.